కోదండరామా గంగల ఓ గంగ మా తల్లి అమ్మ గంగ నాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను దరిసి గద్దేశ మొక్కి జగతులున్న సరస్వతమ్మందులంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందులంచి ఈ చోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందేల రూపం, లేస్తే విగ్గన్న లేని రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశ్వరుని గొప్ప వీపల్ల జడలు పార్వతి వరపుత్రుని పదివేల శనార్థి. తల్లి మిమ్ముదలించి పుస్తకమును చేతలు బునితి శంకరు నీవు నా ఉల్లమ్ము నుండి నిలిచి దృంబడముగా దృష్టించి శోభిల్లంబు వలుకుమా. కోడి ముందలియానా అనా ఆ ముందలిపో. శరణు శరణవాయం వారాని శంభోరాని గంగా భవాని కరుణతోడు కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ. ఆహా మేలు మేలాయనమ్మ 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 మేలుగల్లేవడవాడ పాలాయనమ్మ పరమాయ గంగా.
గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఇక ఎర్రంగా పోసిన ఇంపల్లా కింద ఇంపల్లా కింద ఎత్తినాడు యాదవరాజు ఎండి వందనాలు పగిడి వందనాలు.
శంభావే రాణి శంభావే రాణి కరణజోడు గల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
గంగావు గావు తల్లి ఘనమైన శక్తి ఘనమైన శక్తి ఘనమైన కాటమరాజు గంగను కొలవంగా దేవిని కొలవంగా.
శంభావే రాణి శంభావే రాణి కరణజోడు గల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణయ్యతు గడియాగవమ్మా. ఆ గంగనాటి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నాయి? అలనాటి దేవాన దేవతల రాజాక రాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు ఒకవేళ ఎండికొండ కైలాస దేవ జంగమయ్య గరళకంఠుడు గంగాధరుడు నిత్యానందుడు నీలకంఠుడు పాయిమాం పరంధాముడు పార్వతమ్మ వల్లభుడు. డెబ్బై ఏడు కాయకాల దేవ జంగమయ్య, అరవై ఆరు కాయకాలయ్య జంగమయ్య, ముప్పై మూడు కాయకాల మునీశ్వరుడు జంగమయ్య. అలనాడు ఒకవేళ దేవతలకు రాక్షసుల ఘోర ఘోర యుద్ధం పట్టినాడు దేవుడు రాక్షసులతో యుద్ధం చేస్తుండగా ఆ దేవశంకరుడు జంగమయ్యకు బల బల చెమటలుగా తొలి ఎంట తీసి గుండు కొట్టినప్పుడు చలవీరభద్రుడు పుట్టిండు. మరి ఎంట తీసి గుండు కొట్టినప్పుడు మల్లన్న దేవుడు రామరామ మల్లన్న దేవుడైనా పుట్టబట్టనా. తొలి ఎంట లోపల చలవీరభద్రుడు, మారి ఎంట లోపల మల్లన్న స్వామి పుట్టినాడే. వీరన్న మల్లన్న రామ రామ, వాళ్ళు ఇద్దరన్నదమ్ముడు రామ రామ రామ. వీరన్న మల్లన్న ఇద్దరన్నదమ్ములు రాక్షసులతో యుద్ధం చేయబట్టేనా. ఆ యుద్ధం లోపల రాక్షసులందరినీ వధించిన తర్వాత నాయన జంగమయ్య మమ్మల్ని పుట్టించినావు కానీ మా గత ఏమిటి, మా మోక్షం ఏమిటి, మేము ఎక్కడ ఉండాలి, ఏమి వెయ్యాలి నాయన? కొడక మల్లయ్యో శ్రీశైల పర్వతమండ మీద నీవు ఉండాలి, చిన్న కొండల మీద నేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడే. మీకు చూడబోతే బంగారు బంధిస్తున్న పంతులు ఆటలు ఆడుకోండి, నాకు అవసరం పడ్డనాడు నేనే పిలుస్తానని చెప్పి శంకరుడు జంగమయ్యా భాగ్గున వండి అదృశ్యమై కైలాసం వెళ్ళిపోయానమ్మా. శుక్రవారం నాడు చక్కని గడియ లోపల వీరభద్రుడు వల్ల అన్న చేతి బంతి తమ్ముడు కొట్టిండు, తమ్ముని చేతి బంతి అన్న కొట్టగా హారము దాలక మల్లన్న కొట్టిన బంతి లేవట్టయ్యో. గగన మార్గాన మొయ్యమయ్య మూత పెట్టుకుంట బంతి వెళ్ళిపోతూ ఉన్నదా రామా. అలనాడు ఒకవేళ మొయ్యమయ్య బంతి మూత పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉండగలనాడు మూడు కొమ్మల భస్మాసురుడు అనగా ఎద్దు కన్న చూసింది. అలనాడు ఎద్దుకు మూడు కొమ్మలు ఉండేదంట, ఆవుకు మూడు కొమ్ములైన మేకకైనా మేక పోతుకైనా మూడు కొమ్ములు ఉండేదట. ఏదో విచిత్రమైన శబ్దం వస్తున్నాడు. తల ఎత్తవరకల్లా బంతి వచ్చినది, నడిమి కొమ్ముకు తాకినది. ఆ ఎద్దు నడిమి కొమ్ము విరిగిపోతున్నదమ్మా. ఆ ఎద్దు నడిమి కొమ్ముతో పాటుగా నాగేంద్రుడి విషం పుట్టలేసింది. ముదముతోనే మూడు వస్తువులైనా సముద్రం దాటినాక ఒకవేళ మక్క లోపల పడుతున్నాయమ్మా. ఎద్దు కొమ్ము పోయింది, మక్క లోపల బండారు గడ్డలు పుట్టింది.
నాగశేషుని చిత్రకండ పోయినాదే. మక్కలోపల నల్ల మంది గంజాయి పుట్టినది. ఆ కబీరుదాసు గోరు మీద బంతి పడ్డప్పుడు గోరు వలిగింది. ఇత్తులేని పంటలు ఇరవై నాలుగు చిత్తులై ఆ చోట ఉన్నాయి. తమ్ముడా మల్లయ్యను కొట్టిన బంతి ఆరం దాకా వెళ్ళిపోయింది. కైలాసం వెళ్ళిపోయి మారు బంతి తెచ్చుకుందామని చెప్పి ఇద్దరన్నదమ్ములైనా కైలాసం దారి పట్టినారే. కైలాసం దారి పట్టుకొని వెళ్ళిపోతూ ఉండగా మార్గ మధ్య మందిర భ్రమణ కంచిపట్నం అడ్డమైంది. భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రుడు భద్రకాళిని చూసిండు. అందమైన ఆడిపిల్లని చూసిన బ్రహ్మకాయలు ఉంటూరి మదిగలన్నట్టుగా తమ్ముడా మల్లయ్య నీకు ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలిస్తున్నాయి. జారి జారి బండ జన్న పళ్ళ గుండె కింద ఆడుకుంటూ కూర్చో, మూడు గడియలలో వస్తానని చెప్పి వీరభద్రుడు వెళ్ళిపోయిండు. భద్రకాళి భ్రమ ఎంతినాడే. మూడు గడియలలో వస్తారన్న వీరభద్రుడు ఎంచుకేడు గడియలవుతున్నాయి. బంతి దొరకకపోయా అన్న రాకపోయా అని చెప్పి భగవంతుడు మల్లయ్య ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని జారు జారు బండ జన్న పాల గుండు కింద జూదమాడ పట్టేనమ్మా మల్లయ్య, జూదమాడ పట్టేనమ్మా మల్లయ్య. ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని మల్లన్న ఒంటరి ఒక్కడు జూదమాడ పట్టేనా. రెండు గండా వీరుడ పక్షులు కళ్ళ చూసినాయి. ఓరి బాలవీరుడ ఒంటరి ఒక్కడు జూదమాడుతున్నా నీకు గెలిచింది ఏమి తెలిసింది, ఓడిపోయింది ఏమి తెలిసింది? రెండు చేతులు కలిస్తేనే సప్పట్లు మోగుతున్నాయి, ఇద్దరు ఆడితేనే ఓటమి గెలుపు అనేది తెలుస్తుంది. బాలుడా బాలవీరుడా, నువ్వు పెళ్లి కాని వాడు, లింగం లేని మొండి వాడు, ఒంటరి ఒక్కడు జూదమాడుతున్నా నీకు చిత్తు పడ్డ ఏమెరక, పత్తి పడ్డ ఏమెరక. మళ్ళీ ఇన్ని పక్షులు ఎక్కిరించి గిలగిల నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాయి. అలలా మల్లయ్య, నా వార్త ఈ పక్షులకి ఎందుకు, నా జోలి ఈ పక్షులకి ఎందుకు అనుకోని కనువార్త పక్షులని కత్తి కింద కైమ కొడతా చూస్తే నా పక్షులని శూలానికి ముందని చెప్పి భగవంతుడు మల్లన్న స్వామి మల్లయ్య పుట్టిన గడియ లోపల పుట్టింది. ఒంటిన పుట్టిన వరకు శూలం తీసుకొని పక్షులెంబడి పడ్డాడు. మీదంగా పక్షుల కిందంగా మల్లయ్య ఉరుకుతున్నాడమ్మో. అడవి లోపల కుమర వెళ్ళి స్థలమంద మంది సూడు మారుకుంటూ కళ్ళ చూసిండు మల్లయ్య.
ఈ గుండు ఎక్కడ నాకు పక్షులు అందుతాయి, పక్షుల ప్రాణం తీయొచ్చునని చెప్పారు. ఎర్ర సూదుమాను గుండెక్కిండు భగవంతుడు మల్లయ్య. ఆ సూదుమాను గుండెక్కినప్పుడు పక్షులు మొత్తం కైలాసం వెళ్ళిపోయానమ్మా. ఏడికా పక్షులు ఎక్కడ పక్షులని చెప్పి కోపం ఆగలేక సూదుమాను గుండు మీద సూలము నాటిండు. వచ్చిన దొంగ తెలవదా, పోయే బాట తెలవదా, ఏ దొంగ పొంటి పోదు, ఏ దారి పొంటి వెళ్ళిపోదునమ్మా. సూదుమాను గుండు మీద మల్లయ్యో గుమ్న గుండాలి నాడు రామ రామ, ఈ ఆరండ పడవిలో నా రామ రామ. వచ్చిన తవ్వలైనా తెలియదాయే, నాకు పొయ్యబాడే తెలియదు అమ్మలారు. ఏ తవ్వ పొంటి నేను ఓదనమ్మా, నేను ఏ దారి పొట్ట నేను వెళ్ళిపోదును. దేవదేవుడు మల్లు మల్లయ్య సోమవాడుకుండు రామ రాము. ఎక్కే సెలవు ఉంది కానీ మల్లయ్యకైనా ఇక దిగ సెలవు లేదురా రామరాము. ఎక్కడున్నావు తండ్రి జంగమయ్యా, నీ గుడి గుండాలు వేణు మా నాయన, నీ కబ్రమోగి వలగరా జంగమయ్యా, నన్ను ఇచ్చి మర్చిపోతివా మా నాయన, ఇచ్చి మర్చిపోయినావా మా నాయన. ఓ అన్న వీరభద్ర వీరభద్రుడు ఎక్కడెళ్ళిపోతివన్నా నాయన్నా, మనం మేకసన్ల రీతిగా రామరాము ఇద్దరాము వంటి మన్నా నాయన్న. ఇక తోడబుట్టిన తోడు రామరాము తొంభై ఆవాడ భూమి పోయిన గాని ఇక తోడబుట్ట తోడు కూడా దొరకదమ్మా. ఎనభై ఆవాడ భూమి పోయిన గాని ఇక ఎన్నుగాన రాదు రామ రామ రామ. ఓల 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 మల్లయ్యా, ఏడ్చిన కన్నీరు ఏడైతే ఉంది, కారుణ కన్నీరు కరుణైతే ఉంది. దేవుడు దేవుడు కారణ కన్నీరు కైలాసం సుతుముట్టబట్టే అమ్మా. ఆ ఎండి కొండ కైలాసపతి దేవజంగమయ్య కరళ కంఠుడు గంగాధరుడు నిత్యానందుడు నీలకంఠుడైనా పాయమం పరంధాముడు పార్వతమ్మ వల్లభుడు దేవాది దేవశంకరుడు జంగమయ్య కళ్ళ చూసినాడే.
ఆ జంగమయ్య కళ్ళ చూసిన ఆ జంగమయ్య కళ్ళ చూసిండు భగవంతుడు మల్లన్న ఏమంటూ ఉన్నాడే, అన్నమున్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా. కంటికి జంగమయ్య కాటికి పెట్టిండు, అష్టలోకాలు దృష్టించి చూసిండు మళ్ళా శంకరుడు జంగమయ్య. ఇది మంది ఎవరి కన్నీరు కాదు, నా కొడుకు మల్లయ్య కన్నీరు ఉన్నది. ఇవాళ వీరభద్రుడు వెళ్ళిపోయి ఒక ఇంటోడు అయిన మళ్ళీ కూడా ఒక ఇంటోని ఇయ్యాలంటే పెళ్లిళ్ళ మీద ప్రేమను పుట్టియాలి, లగ్నాల మీద బుద్ధులు పుట్టియాలి, కాంతల మీద కళలు కనిపించాలి. కళలు కనిపించే వాళ్ళు ఎవరిని ఆలోచన చేసి ఒకవేళ దేవత అటువంటి శంకరుడు జంగమయ్యా గణపతి మహారాజుని అటువంటి కైలాసం విలువ నంపిండు ఒక విఘ్నరాయుడినైనా. ఆ విఘ్నరాయుని మట్టేడ వావరం పంపించినప్పుడు మట్టేడ వావరమే లేదు మైరాసలేని కాయల్లమ్మ. పదివేల పంబల్ల వారిని ఇరవై వేల మంది ఇరవై జమిడికి రాజుల గిన్నెల మోతల్లమ్మ వారు ఎల్లమ్మ వీర ప్రయాణమై తల్లి వెళ్ళిపోతూ ఉన్నదా. అమ్మవారి ఎల్లమ్మ గురుడు దండు దశంగాని మంది మార్బల నెంబరు పెట్టుకొని అడవి లోపల వెళ్ళిపోతూ ఉండగా ఆ గుండె మీద ఉన్న గురుడు మల్లయ్య కళ్ళ చూసిండు, ఏమంటాడమ్మా ఈ దండంతా వచ్చి గుండు తాకుతుంది, గుండు నా మీదకి వెళ్ళాడు, నా ప్రాణం పోతుందని భయప్రాంతులకు గురయ్యి ఏటికొక్క మంత్రం ఏడు తప్పకుండా, నోటికొక్క మంత్రం నువ్వు తప్పకుండా సంజీవిని మంత్రాలు చాలా ప్రయత్నం చేసి వచ్చేటి దండ మీద కొట్టినాడే. అడవి లోపల దండంతా మాయమైతే ఉన్నదా. ఎరుకో ఎరకనుకుంట గుండు కిందికి వెళ్ళిపోతుండగా గుండు మల్లయ్య కళ్ళ చూసిండు, అమ్మా ఎరకల సాని నువ్వు ఎరక సత్యంతోని ఒకవేళ మాకు ఎరక చెప్పవమ్మా అన్నప్పుడే అదే వందరు కలిగింది. భూదేవత గద్దెలు వేసింది, గద్దె మీద పుట్టి పెట్టి సోది మరువ చేత పట్టి తమ్ముడు మల్లయ్య ఎరక చెప్పబట్టేనా. తమ్ముడా మల్లయ్య మనం మంది ఎవరు కాదు, ఒక్క తల్లి పిల్లలకు ఎవరడ్డం లేరు. తమ్ముడా మల్లయ్య నేను అక్కని కావాలి, నువ్వు తమ్ముడు కావాలి. తమ్ముడా మల్లయ్య పక్షులు అన్న మాటలు అటువంటి అది వేదాన్ని ఎరవచ్చి అడవి లోపల ఆగమై ఉన్నావు. నీ అన్న వీరభద్రుడు వెళ్ళిపోయినాడు, భద్రకాళి లగ్నవాడి భద్రకాళి భ్రమ లోపలున్నాడు. పక్షులు ఎక్కిరించినందుకు ఆడవేదారి ఏడవచ్చి అడవి లోపలాగమై ఉన్నవురా తమ్ముడా. పక్షులన్న మాట లోపల తప్పేమి లేదు తమ్ముడా. ఈడుతోడు జోడు కూడా ప్రేమతోని పెళ్లి చేసుకోవాలిరా. నీకు దగ్గర సుందరి కంచి కంచి అంటే కంచి మీద కాలు పెడితే మించిపోతున్నది కేదారి కంచివేలు పట్నము. కంచివేలు పట్నం వాడు వరదరాజు, వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ, సిద్ధమ్మ గర్భాన పుట్టిండు ఏడు మంది బలిజవాళ్ళు. ఏడుగురు తోడ పుట్టిన మేడల దేవి పాలుగా ఎవరైంది బలమైన సుందరి. బొమ్మరుల గల్ల చోటు బలగంగల్ల చోటు తమ్ముడా మల్లికార్జున స్వామి. కానీ నీకు దగ్గ సుందరి కంచివేరిపట్నం లోపల ఉంది. ముఖ్యమంత అడవిళ్ళకు మున్నూరు వేషాలు కట్టాలి, పౌడమంత అడవిళ్ళకు పన్నెండు వేషాలు కట్టి కాంత గురించి కాని వేషాలు కట్టాలి, ఆడదాని గురించి అరవై ఆరు వేషాలు కట్టి ఆడరాని బల్జీలను ఆడిచ్చి ఓడరాని బల్జీలను ఓడిచ్చి భారీగా పందెం మీద బల్జల్ల పిల్ల బాల భ్రమరాంబ దేవుని గెలుచుకొని శ్రీశైల పర్వతం బండ మీద లగ్నవాడు తమ్ముడా మల్లయ్యో, లగ్నవాడు తమ్ముడా మల్లయ్యా. శ్రీశైల పర్వతం బండ మీద లగ్నవాడు తమ్ముడా
రామ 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 రామ.
తమ్ముడా మల్లయ్య.
అక్కారేణుకా ఎల్లమ్మ ఒకవేళ కంచివేరి పట్నంలో బల బల్జీల చెల్లెలు బాల భ్రమరాంబ దేవిని లగ్నం ఆడమంటావమ్మా.
ఆ
పెళ్ళంటే ఎట్లుంటదమ్మా?
పెళ్ళంటే ఎట్లుంటది? కమ్మ తీయ ఉండేది కదరా పెళ్ళంటే.
ఏమో నాకు తెలియకనే నీ దానికి వస్తుంది. నాకు పెళ్ళిళ్ళ సంగతి మొత్తం మీద ఈడంగా ఆడంగా వాడి చిన్న కొండూరు పెద్ద కొండూరు సంఘం భీమలింగాన్ని మొక్కుకుంటా నాగిరెడ్డి పెళ్లి కాడ రాగానే జర నాకు నాగుంబ అడ్డమైంది.
ఆ ఆ ఆ
ఇక ఆడికెళ్ళి ఏం చూస్తాను, ఈడంగా ఆడంగా పాలం పాయం వంపు పల్లెంపులకు వచ్చిన ఆడంగ ఈడంగా వాడి పెళ్ళి అంటే ఏందో అడగరా అది మరి ఇళ్ళకన్నా తెలుసేమో.
పల్లెంపు ఆ వాళ్ళకి తెలిసేదేమో తమ్మి, వాళ్ళకి తెలిసినా మనకు తెలిసినా కానీ పెళ్ళి అంటే రమ్మంటే రాదు, పొమ్మంటే పోదు.
ఆ
కంచివేరిపట్నం వెళ్ళిపోయి అటువంటి బల్జవాళ్ళని ఆడరాని బల్జలను ఆడిచ్చి ఓడరాని బల్జలను ఓడిచ్చి భారీ బంధం మీద బల్జల్ల పిల్ల బాల భ్రమరాంబ దేవుని గెలుచుకొని శ్రీశైల పర్వతం బండ మీద లగ్నం ఆడాలి.
పోతాక మరి పోమంటావా?
నేను ఆడి విల్లనై ఆశపడుతున్నారా తమ్ముడా మల్లయ్యో. తమ్ముళ్ళ పెళ్లిలంటే అక్కలకి ఎంతో ఆశ కలుగుతారా తమ్ముడా మల్లయ్యా. తల్లిదండ్రులు మించిన దైవం లేదు, అత్తమామలు మించిన ఆత్మం లేరు, బాబమ్మ మించిన బంధుత్వం లేదురా. మరి నీ యొక్క పెళ్లికి నాకు ఏమి దీవనార్థి పెడతావు మల్లయ్యో, ఏమి దీవనార్థి తమ్మి నా తమ్ముడా.
తమ్ముడా
తమ్ముడా మరి నీ పెళ్లి ఉంటే నాకు ఆశ కలుగుతుంది తమ్ముడా, నీ యొక్క పెళ్లికి నాకేమి దీవనార్థి పెడతావురా?
అక్క రేణుక ఎల్లమ్మ ఒకవేళ నాకు పెళ్లి కొడుకు ఒకవేళ పిల్ల దొరికితే ఆడ చెప్పిన రేణుక ఎల్లమ్మ పిల్లని తీసుకొని వచ్చినాక అక్క రేణుక ఎల్లమ్మ శుక్రవారం నాడు సూర్యవన్యకాన్ని, శనివారం నాడు నాది గంగస్థానం ఉన్నదమ్మా. ఆదివారం అంబల్ల పొద్దు గల్ల దేవి, ఆదివారం అంబల్ల పొద్దు గల్ల నా గోగులాగా ఉంది అక్క రేణుక ఎల్లమ్మ. శనివారం నాడు గంగస్థానం కంటే ముందు అరగంట సేపు నీ కారణెల్ల పుట్టకాడు ఏర వస్తున్నా. ఒకవేళ పుట్టకాడు ఏర వచ్చి కారణెల్ల పుట్టకాడ ఒకవేళ నిజ రూపం చూపించినట్టుకుంటే రేణుక ఎల్లమ్మ ఒకవేళ పుట్టకాడ పంచమన్న పటాలు ఏర్పాటు చేసి నీ పేరు మీద భావముని రాజు పేరు మీద ఉడకంగా వడి వాళ్ళ బియ్యం పోసి రేణుక ఎల్లమ్మ నీ పుట్టమట్టి తీసుకుపోయి ఇంటి లోపల తొమ్మిది ముళ్ళ గద్దలేసుకొని గద్దెల మీద నేను నాగవెల్లి ఆడదా ఎల్లమ్మ, నాగవెల్లి ఆడదా ఎల్లమ్మ. పుట్ట పూజ ముందు తల్లి ఓ రేణుక,
నీ పూజ ముందు తల్లి ఓరేనుకో,
పుట్ట పూజ ముందు తల్లి ఎల్లమ్మ.
పుట్ట పూజ ముందు తల్లి ఎల్లమ్మ,
నా లగ్నం తర్వాత అమ్మవారే
నా లగ్నం తర్వాత రమ్మను
అక్క ఒకవేళ నీ పుట్ట పూజ ముందు నీ పేరు మీద బావ పేరు మీద ఉడకంగా వడివాళ్ళ బియ్యం పోసుకున్నాక తొమ్మిది ముళ్ళ గద్దె పేరు మీద నా పేరు మీద నా భార్యకు బియ్యం పోసుకుంటానమ్మా
అని చెప్పి ఒకవేళ భగవంతుడు మళ్ళీ కన్న స్వామికి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఆడవిల్ల మాట అడుగు దాట రాదు, కన్న తల్లి మాట కడప దాట రాదు, ఇల్లాలి మాట ఇడుపు దాట రాదు. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అష్ట కంకణాల చేత దీవనార్థి పెట్టి రాగనంపుతున్నది. అలనాడు మల్లికార్జున స్వామి ఎల్లమ్మ తల్లికి దీవనార్థి పెట్టినందుకు అలనాడు పల్లెవంపు గ్రామం లోపల యానాల వారి సంస్థానమందు యానాల బాయమ్మ బాయమ్మ కుమారుడైనటువంటి లింగారెడ్డి గారు, సతీమణి ఒకవేళ స్వప్నక్క గారు పుణ్య దంపతులైన ఇలా కొండంత దేవతలండన పెట్టుకొని ఇలా పుట్ట ఎట్టెట్ల వెరుగు వస్తున్నదో వాళ్ళ సంసారం అట్లా పెరగాలనమ్మా. వాళ్ళు అనుకున్న పనులన్నీ అమలు కావాలి, ముట్టింది ముఖ్యం కావాలి, పట్టింది బంగారం కావాలి, కాసిన కండాలన్నీ కడదొలిగిపోవాలి. వాళ్ళు కనుక్కున్న సంతానం అంతా చెల్లగా ఉండి పుట్ట కళ్యాణం వేస్తామని చెప్పి కళ్యాణమో రామ కళ్యాణమే ఆరు గంటల కళ్యాణమా కళ్యాణమో రామ కళ్యాణమేనా ఆరు గంటల కళ్యాణమా ఆ ఆరు గంటల ఏళ్ళ కళ్యాణమేనా కలింగాలే కళ్యాణమా మూడు గంటల ముళ్ళ కళ్యాణమేనా ముద్రగానాలే కళ్యాణమా ఇవాళ ఈ రోజు కళ్యాణమే యానాల వారింట్లో కళ్యాణమా యానాల వారింట్లో కళ్యాణమేనా మల్లివాడల దేవి కళ్యాణమా మూడు గంటల పెళ్లి నాడు, మూడు గంటల పెళ్లి నాడు, దేవాల దేవతల పెళ్లి నాడు, దేవతల పెళ్లి నాడు, కుమ్రల మల్లయ్య పెళ్లి నాడు, భువనగిరెల్లమ్మ పెళ్లి నాడు, విషంగ లోపల తలంబ్రాలే.